హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అతి భారీ సునామీ పరిస్థితి తీవ్ర దారుణం, భారతీయులకు సంబంధించి అలర్ట్ అనమాట. సో వివరాలు ఏంటన్నది వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. సో ఇక వివరాలకు వచ్చినట్లయితే, సో ఇప్పుడు రష్యాలోను జపాన్లోను సునామీ అయితే ఉందన్నమాట. అంటే రష్యాలో బుధవారం ఉదయం భారీ భూకంపం సంభవించిందనమాట. దీనివల్ల రష్యా, జపాన్తో పాటు దీనికి దగ్గరలో ఉన్నటువంటి పసిఫిక్లోను పలు తీర ప్రాంతాల్లో సునామీ అయితే వచ్చిందనమాట. ఈ నేపథ్యంలోనూ భారతీయులకు సంబంధించి అమెరికాలోని భారత కన్సులేట్ జనరల్ అప్రమత్తమైందనమాట. ఎందుకంటే ప్రజలంతా అవసరమైతే జాగ్రత్తలు తీసుకోవాలని సునామీ ముప్పు శాన్ ఫ్రాన్సిస్కోలోని భారత కన్సులేట్ జనరల్ ఎప్పటికప్పుడు ఎలా ఉంది పరిస్థితి ఏందనేది సమీక్షిస్తున్నారన్నమాట. కాలిఫోర్నియా, హవాయితో పాటు అమెరికా పశ్చిమ తీర రాష్ట్రాల్లో కూడా భారత పౌరులు అత్యంత అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఆ ప్రాంతాలకు సంబంధించి, సో ఇక అమెరికా అధికారులు జారీ చేసే అలర్ట్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ వారి సూచనలు కూడా పాటించాలని, సునామీ హెచ్చరికలు జారీ అయితే వెంటనే ఎత్తైన ప్రాంతాలకు తరలి వెళ్ళండి, తీర ప్రాంతాల నుండి దూరంగా ఉండండి. సో అత్యవసర పరిస్థితుల్లో తప్ప అంటే సిద్ధంగా ఉండాలన్నమాట. సో ఎలక్ట్రానిక్ పరికరాలు ఏదైనా ఉన్నా తప్పనిసరిగా ఛార్జింగ్ ఉండేలా చూసుకోండి. సాయం కోసం ఎమర్జెన్సీ నెంబర్లు కూడా అందుబాటులో ఉంచుకోవాలని చెప్పేసి, సో మొత్తానికి భారతీయులకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో, ఎందుకంటే రష్యా తీర ప్రాంతంలో పెట్రో ప్లావియన్స్ కామిచాటిస్క్ అనగలో బుధవారం ఉదయం భారీ భూకంపం అయితే వచ్చిందనమాట. దీంతో రిక్టర్ స్కేల్ మీద దీని తీవ్రత వచ్చేసి 8.8గా అయితే నమోదు కావడం జరిగింది. దీంతో రష్యాలోని కురిల్ దీవులు, జపాన్, సో ఇక సునామీ అయితే తాకడం జరిగిందనమాట. రాకాసి అలలు దాదాపు 4 మీటర్ల ఎత్తు వరకు అయితే ఎగిసిపడుతున్నాయి. భూకంప కారణంగా అనేక భవనాలు కొన్ని నిమిషాల పాటు కదిలాయి కూడా, ప్రజలు భయంతో పరుగులు తీశారు. అయితే దీంతో ప్రజల నుంచి ఇళ్ల నుంచి మరోవైపు సునామీ నేపథ్యంలో ఇప్పటికే పలు తీర ప్రాంతాల్లో వరద కూడా వచ్చినట్లు తెలుస్తుంది. ఆయా ప్రాంతాల అధికారులు కూడా సహాయక చర్యలకు సంబంధించి ముమ్మరం చేయడం జరిగింది అనమాట. ప్రాణ నష్టం ఇందుకు సంబంధించి ఎంత జరిగింది అనేది ఇంకా వివరాలు అయితే అందుబాటులోకి అప్డేట్ అయితే రావాల్సి అయితే ఉంది.